Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో అనమాట గృహప్రవేశం వీడియో అండి. వీళ్ళిద్దరే దంపతులు అనమాట. వీరిదే అండి ఈ గృహప్రవేశము. మా షాప్కి పక్క సందులో ఉందన్నమాట వీళ్ళది గృహము. పాత ఇంటినే రీమోడలింగ్ చేశారండి. ఉదయాన్నే గృహప్రవేశం అయిపోయింది, పాలు వంగేయడము అందుకు. ఇది ఉదయం పదిన్నర తర్వాత హోమం అండి. హోమం కంప్లీట్ అయిపోయింది. హోమం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒడిబియ్యం పోస్తున్నారండి ఇక్కడ దంపతులకి. ఒడిబియ్యం కార్యక్రమం అయిపోయిందండి. ఒడిబియ్యం కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇండ్లు ఏ విధంగా ఉందో చూపిస్తాను చూడండి. బయట హాల్లో మటుకు నెమళ్ళు వచ్చేసినట్టు అట్ట పెట్టారండి. నెమళ్ళు, లతలు, తీగలు, అరటి చెట్లు అట్ట పెట్టారు హాల్లో. బాగుందండి సీనరీస్. తర్వాత ఇంకా దేవుని మందిరంలో పెద్దది శ్రీనివాసుని విగ్రహం మాదిరిగా గోడకి అతికిచ్చారండి. ప్యాస్ట్ ఆఫ్ ప్యారిసా ఏదో అంటారు. ఆ విగ్రహం బాగుందండి. వన్ దేవుని మందిరంలో చాలా చక్కగా ఉందండి, సూపర్గా ఉంది శ్రీనివాసుని విగ్రహము దేవుని మందిరంలో అన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా వంట రూమ్ అన్నమాట. ఇది కబోర్డ్స్ అవన్నీ బిగించి పెట్టేశారండి ఎక్కడికవి. చిన్నదే ఉంది ఇండ్లు. తర్వాత మా షాపు ఓనర్ వాళ్ళ అబ్బాయిది మ్యారేజ్ అండి. మ్యారేజ్కి ముందే అన్ని టెంకాయ పట్టలు అన్నీ తీసుకొస్తున్నారండి. ఇంకా కట్టాలి కదండి టెంకాయ పట్టలు, పందిరి అవన్నీ వేసేయాలి కదా, అన్నీ తీసుకొస్తున్నారు. ఈ టెంకాయ పట్టలు మటుకు అల్లినారండి, బెంగళూరు నుంచి వచ్చినాయంట అల్లకము. టెంకాయ పట్టల్ని సాప మాదిరిగా అల్లినారు, సూపర్గా ఉన్నాయి ఇవి. ఇవి పందిరి మాదిరిగా నైట్ వేస్తున్నారండి. రేపు ఉదయము ముహూర్తం అన్నమాట, అందుకు నైటే అన్నీ వేస్తున్నారు. లైటింగ్ సిస్టము అవన్నీ పెట్టేశారండి. ఇంకా ఉదయం చెండుమల్లె పూలు ఇవన్నీ ఇంకా ఇంటి చుట్టూతా పెట్టేశారండి డెకరేషను. ఇటు సైడు బయట సైడు మెట్లకి అంతా డెకరేషన్ చేశారండి. తర్వాత ఇక్కడ ఉదయాన్నే అరటి చెట్లు కడుతున్నారండి పందిరికి అటు సైడు ఇటు సైడు. అరటి చెట్లకు అరటి గెలలు కూడా వచ్చేసాయండి. అరటి చెట్లు కట్టేసిన తర్వాత లిల్లీ పూలతో మాలలు అన్నమాట. డెకరేషన్ సూపర్గా ఉంది. లిల్లీ పూలతో మాలలు అల్లారండి నాలుగు సైడ్లు, పందిరికి నాలుగు సైడ్లు అన్నమాట. వర్షము కొద్ది కొద్దిగా పడుతూ ఉంది, వెళ్ళిపోతూ ఉందండి. ఈ లిల్లీ పూల వాసన అయితే సూపర్గా వస్తుందండి మాకు. గాలి వీచినప్పుడల్లా స్మెల్ వస్తుంది, బాగుంది స్మెల్. తర్వాత ఇక్కడ నలుగు అన్నమాట. నలుగు కార్యక్రమం, నలుగు కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. నలుగు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మంగళ స్నానం ఉందండి. మంగళ స్నానం వీడియో నేను తీయలేదు. మంగళ స్నానం అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అందుకున్నాయండి. భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మెరవనండి. సాయిబాబా గుడి దగ్గర నుంచి కళ్యాణ మండపం దగ్గరికి మెరవన్ అనమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు వెళ్తున్నారండి. ఇంక అందుకు ఇక్కడ టపాసులు అందుకు పేలుస్తున్నారు. ఇక్కడ ఉన్న అమ్మ అమ్మ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అమ్మ అన్నమాట. ఇందాకున్నామా ఇక్కడ మా షాప్ ముందరనే అనమాట మెరవని. అందుకు ఫొటోస్ వీడియోస్ అందుకు తీస్తున్నాను. పిల్లలు కూడా టపాసులు పేలుస్తూ ఉంటే చూస్తూ ఉండారండి. మేము కూడా ఇప్పుడు ఇంక ఇంటికి వెళ్ళేసి రెడీ అయ్యి రావాలండి. పెళ్ళికి వెళ్ళడానికి కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళాలి కదండి. వీళ్ళు మెరవని చేసుకుంటూ వెళ్ళేసరికి మనం ఎలా చేసే వెళ్ళి రెడీ అయ్యి వచ్చేసేయాలండి. ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు లైట్ లైటింగ్ సిస్టమ్ ఉందండి. గుర్రాలు ఉన్నాయి, గుర్రాల మీద వస్తున్నట్టు అది బండి ఉందండి. డెకరేషన్ చేశారు. వీటిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అన్నమాట వెళ్తున్నారు. తర్వాత అరటి చెట్లకు అరటి గెలలు ఉన్నాయని చెప్పాను కదండి. ఇదే చూడండి, అరటి గెలలు ఉన్నాయి పచ్చిటివి. తర్వాత ఇక్కడ మెరవనమ్మడి ఇంకా ఆడ ఆడపిల్లలు అనమాట డ్యాన్సులు సూపర్గా వేస్తున్నారండి. అందరూ హాఫ్ శారీస్ కట్టుకున్నారు, అందరూ బాగా వేస్తున్నారండి డ్యాన్స్. అమ్మాయిలు ఎక్కువగా బాగా వేశారండి. ఐదు ఆరు మంది ఉన్నారండి. ఐదు ఆరు మంది బాగా వేస్తున్నారు డ్యాన్స్. ఒకరు పోయాక ఒకరు మళ్ళీ మానుకుంటున్నారు. తర్వాత ఇక్కడ పెళ్లి కొడుకు ఇండ్లు చూడండి, డెకరేషన్ చేసేసారు లైటింగ్తో. మొత్తం చుట్టూ నాలుగు సైడ్లు వేసి చేసారండి. ఇటు సైడు అటు సైడు పడమర ఉత్తరం దక్షిణం నాలుగు సైడ్లు డెకరేషన్ చేశారండి లైటింగ్తో. తర్వాత చెండు మల్లెలు కూడా వేసి పెట్టేశారు. డెకరేషన్ బాగా చేశారండి. మెరవనమ్మడి లేడీస్ జెంట్స్ అందరూ చాలామంది ఉండారండి. చుట్టాలు బాగా వచ్చారు. పెళ్లి కొడుకును పెళ్లి కూతురును కూడా వచ్చి దిగి డ్యాన్స్ వేయమన్నారు, కానీ వాళ్ళు రాలేదండి, వేయలేదు డ్యాన్స్. వీళ్ళే బాగా వేస్తున్నారు, సూపర్గా వేస్తున్నారు. ఇక్కడ నలుగురు వేస్తున్నారు కదండి, నలుగురిలో ఒకరు పోతారు, ముగ్గురు వేస్తారు, మళ్ళీ ముగ్గురులో ఒకరు పోతారు, లాస్ట్కి ఇద్దరు వేస్తారు. చూడండి ఆమె వెళ్ళిపోయింది. ఆమె పెళ్లి కొడుకు వదిన అనమాట, ఆమె వెళ్ళిపోయింది. ఇంక ఈ ముగ్గురు వేస్తున్నారు. మళ్ళీ ఈ ముగ్గురు వేసిన తర్వాత ఈ లాస్ట్ ఆమె కూడా బయటకు వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళిద్దరు వేస్తారు చూడండి, సూపర్గా వేస్తుంది. గ్రీన్ కలరు చున్నీ వేసుకున్న అమ్మాయి చాలా బాగా వేస్తుంది అనమాట.
ఈ విధంగా మెరవని అంతా చూసేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి ఇంకా మేము రెడీ అయ్యి ఇంకా కళ్యాణ మండపానికి బయలుదేరామండి. వంటలు కూడా బాగా సూపర్గా పెట్టారండి. వంటలు కూడా రకరకాలు, మనం తినడానికి కష్టపడాలండి. తర్వాత మార్నింగ్ కూడా పెళ్ళికి వెళ్ళాలండి. మార్నింగ్ తొమ్మిది గంటలకే అండి, పొద్దున తొమ్మిది గంటలకే తలంబ్రాలు. తొమ్మిది కల్లా రెడీ అయ్యి మళ్ళీ కళ్యాణ మండపానికి వెళ్ళాలి. దూరం అండి కళ్యాణ మండపం అనమాట, జమ్మలమడుగులోనే. మేము ఒక సైడ్ ఉంటే కళ్యాణ మండపం ఆపోజిట్లో ఉందండి. ఇట్లా మెరవని జరుగుతుంది కదండి, మెరవని జరుగుతున్నప్పుడే ఇప్పుడు బాగానే ఉండిందండి. కొంత దూరం మెరవని జరిగిన తర్వాత ఫాస్ట్.